హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు దోసకాయ బరడా చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? శనగపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. వే ఏ పప్పులకు ఆ పప్పులే వేసి మిక్సీ పట్టుకుంటే మెదుగుతాయి. కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. అన్ని పప్పులను ఇలాగే కొంచెం బరకగా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు వేసి పట్టుకుందాం మిక్సీ. ఇప్పుడు పెసరపప్పు వేసి పట్టుకుందాం. కొద్దిగా జీలకర్ర, పెసరపిండి కూడా బరకగా పట్టి అన్నీ వేసి పెట్టుకోవాలి. చిటికేడు పసుపు, బరడలోకి సరిపడే అంత కారం, తగినంత ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసి పోపు పెట్టుకోవాలి. నూనె వేడైంది. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతి పొడి, కొద్దిగా ఇంగువ వేసి వేగనివ్వాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. దోసకాయలని పొట్టుతోటే తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయలను కూడా వేసి కాసేపు మగ్గనిద్దాం. మూత పెట్టుకొని మూత మీద కాసే నీళ్లు పోసి దోసకాయలని బాగా మగ్గనివ్వాలి. దోసకాయలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఈ రవ్వని పోసుకొని బాగా వేగనివ్వాలి. కొద్దిగా నీళ్లు పడతాయి. కొద్దిగా నీళ్లు పోసుకొని వేయించుకోవాలి. కొద్దిగా పోసుకోవాలి నీళ్ళు. పోసుకొని కొంచెం పొడి పొడి అయ్యే వరకు మూత పెట్టి వేయించుకుంటూ ఉండాలి.
వేసిన రవ్వ అన్నీ బాగా మగ్గాయి. దోసకాయ బరడ రెడీ.
తాత అమ్మ
బాగుంటుంది, మీరు ట్రై చేయండి. పోన్ నూనె చేసుకుందాము. కొద్దిగా ఆయిల్,
అమ్మ
నూనె వేడైంది. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ. ఇది బరడా కాంబినేషన్. పోన్ నూనె వేడివేడి అన్నంలో బరడా వేసుకొని పోన్ నూనె వేసుకొని కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది వేసుకుంటే అది వేసుకుంటే చాలా.
పోన్ నూనె రెడీ అయింది. దోసకాయ బరడా రెడీ. దీని కాంబినేషన్ పోని నూనె, పచ్చి పులుసు వేసుకొని తింటే అద్రిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.